హాయ్ అండి అందరికి. మీలో ఎంతమందికి తిరుపతి కొండపై నుంచి కిందకు వస్తున్నప్పుడు కళ్ళు తిరుగుతాయో కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పుడు మలుపు తిరుగుతున్న ప్రతిసారి కళ్ళు తిరగడం, కడుపులో తిప్పుతున్నట్టు ఉండడం, వాంతులు అవడం జరిగేవి. కానీ ఇప్పుడైతే వాంతులు ఏమి అవ్వట్లేదులే కానీ కడుపులో మాత్రం తిప్పుతున్నట్టు, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంతకీ ఎక్కడికి వచ్చామో తెలుసా? వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నామండి. తండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత తల్లి దగ్గరికి రాకుండా ఎలా చెప్పండి, అందుకని అలివేలు మంగాపురం అయితే వచ్చాము. లోపల ఫోన్ ఎలా చేయరు కాబట్టి ఫోన్స్ బయట పెట్టి దర్శనం చేసుకుని అయితే వచ్చేసామండి.
లోము
వచ్చిన తర్వాత స్ట్రీట్ షాపింగ్ ఉంటది కదా, ఇక్కడ కూడా చూసాను ఏమైనా తీసుకుందాము అని, కానీ మా ఆయన అయితే వద్దన్నారు. ఎందుకంటే ఇక్కడ దొరికేవన్నీ కూడా విజయవాడలో కాస్ట్ చాలా తక్కువ దొరుకుతాయంట, ఎందుకులే మనీ వేస్ట్ అని చెప్పేసి అక్కడ తెస్తానులే అన్నారు. అలా నడుచుకుంటూ ముందుకొచ్చాము. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కదా, ఇక్కడ కూడా అన్నం తినేసి వెళ్దాము అని చెప్పేసి వచ్చామండి లోపలికి.
మేము
ఇప్పుడు తిరుపతి వచ్చినా మంగాపురం వెళ్లకుండా అయితే అస్సలు రామండి. ఇంకా వేరే వేరే ప్లేసెస్ కి వెళ్ళినా వెళ్ళకపోయినా మంగాపురం మాత్రం వెళ్ళొస్తాము.
తిరుపతి.
తిరుపతి ట్రిప్ కి ఇదే లాస్ట్ వీడియో అండి. అలా వెంకటేశ్వర స్వామికి తిరుపతికి టాటా చెప్పేసి మన ఇంటికి అయితే వచ్చేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.